అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుండి 2025కు అకాడమిక్ కన్సల్టెంట్ జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ప్రతి విషయాన్ని చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. చూడండి, అకాడమిక్ జాబ్ నోటిఫికేషన్స్ అప్పుడప్పుడు కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తాయి కదా. అందుకే ఈ ప్రాసెస్ మొత్తాన్ని వీలైనంత సింపుల్గా మార్చి ఒక క్లియర్ గైడెన్స్ ఇవ్వాలన్నదే నా ఉద్దేశం. సరే, ఈ రోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామో ఒక్కసారి చూసేద్దాం. ఫస్ట్, ఎస్వీయూలో ఉన్న అవకాశాలేంటి, దాని తర్వాత ఎవరు అప్లై చేసుకోవచ్చు, అప్లికేషన్ ప్రాసెస్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఆ ప్రాసెస్ని డీటెయిల్డ్గా చూద్దాం. ఇక ఫైనల్గా లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనే చెక్ లిస్ట్తో ముగిద్దాం. రైట్, ఇక మనం మొదటి విభాగానికే వచ్చేద్దాం. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో అసలు ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఈ వేకెన్సీస్ ఉన్నాయో చూద్దాం పదండి. ఓకే, ఇక్కడ మనకు వేకెన్సీల లిస్టుంది చూడండి. మేనేజ్మెంట్ స్టడీస్లో 6 పోస్టులున్నాయి. వావ్, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో అయితే ఏకంగా 10 పోస్టులున్నాయి. ఆ తర్వాత సివిల్ ఇంజనీరింగ్ ఇంకా కంప్యూటర్ సైన్స్ ఎంఎస్సీలో రెండేసున్నాయి. ఇక ఫార్మస్యూటికల్ సైన్సెస్ విషయానికొస్తే మొత్తం 4 పోస్టులు. అందులో ఫార్మస్యూటిక్స్కి 2, ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీకి 2 చొప్పున స్పెషలైజేషన్స్ అడిగారు. ఓకే, ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన సెక్షన్కొచ్చాం. అదేంటంటే ఎలిజిబిలిటీ. అంటే ఈ పోస్టులకి ఎవరు అప్లై చేయొచ్చు, దీని గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. చూడండి, బేసిక్ క్వాలిఫికేషన్ చాలా క్లియర్గా ఇచ్చారు. ఫస్ట్, సంబంధిత సబ్జెక్టులో మాస్టర్స్ డిగ్రీ ఉండాలి, అది కనీసం 55% మార్కులతో. దాంతోపాటు నెట్, స్లెట్ లేదా సెట్ ఈ మూడింట్లో ఏదో ఒక దాంట్లో క్వాలిఫై అయి ఉండటం కంపల్సరీ. అయితే ఇక్కడే చాలామందికి ఒక డౌట్ వస్తుంది. ఒకవేళ Ph.D. ఉంటే పరిస్థితి ఏంటి, వాళ్ళకేమైనా ఎగ్జామ్షన్ ఉంటుందా, ఆ రూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎస్, Ph.D. చేసిన వాళ్ళకి నెట్, స్లెట్, సెట్ నుంచి మినహాయింపుంది. కానీ దానికి కొన్ని కండీషన్స్ ఉన్నాయి. Ph.D. ఖచ్చితంగా రెగ్యులర్ మోడ్లో చేసి ఉండాలి. థీసిస్ను ఇద్దరు ఎక్స్టర్నల్ ఎగ్జామినర్స్ వాల్యుయేట్ చేయాలి. ఓపెన్ వైవా జరిగి ఉండాలి. అలాగే వాళ్ల Ph.D. Work నుంచి కనీసం 2 రీసెర్చ్ పేపర్లు పబ్లిష్ అవ్వాలి. అందులో ఒకటి రిఫర్డ్ జర్నల్లో ఉండాలి. ఫైనల్గా 2 కాన్ఫరెన్సుల్లో పేపర్స్ ప్రెజెంట్ చేసి ఉండాలి. ఈ రూల్స్ అన్నీ జులై 11, 2009 కన్నా ముందు PhDలో రిజిస్టర్ అయిన వాళ్లకి మాత్రమే వర్తిస్తాయి. ఇక మార్కుల విషయంలో కూడా కొన్ని రిలాక్సేషన్స్ ఉన్నాయి. జనరల్గా 55% అన్నాం కదా, కానీ SC, ST, OBC ఇంకా PWD అభ్యర్థులకు 50% మార్కులుంటే చాలు. అంతేకాదు, 1991 సెప్టెంబర్ 19 కన్నా ముందు మాస్టర్స్ చేసి Ph.D. పూర్తి చేసిన వాళ్లకు కూడా 5% రిలాక్సేషన్ ఇచ్చారు. అంటే వాళ్లకు కూడా 50% మార్కులు సరిపోతాయి. సరే, ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ని ఒక జర్నీలా చూద్దాం. ఈ మొత్తం ప్రయాణం 3 సింపుల్ స్టేజెస్గా ఉంటుంది.
చూశారుగా, చాలా సింపుల్ స్ట్రక్చర్. స్టెప్ 1, అప్లై చేసే ముందే ఫీజు కట్టాలి. స్టెప్ 2, ఆన్లైన్లో అప్లై చేసి ఆ తర్వాత హార్డ్ కాపీని పోస్ట్లో పంపాలి. ఇక స్టెప్ 3, అప్లికేషన్ తర్వాత జరిగే వెరిఫికేషన్, ఇంకా ఫైనల్ ఇంటర్వ్యూ. రైట్, ఇప్పటివరకు ఓవరాల్గా చూశాం. ఇప్పుడు ఈ ప్రాసెస్లో ప్రతి స్టెప్ని ఇంకాస్త డీటెయిల్డ్గా బ్రేక్ డౌన్ చేసి చూద్దాం. ఏ స్టెప్లో ఏం చెయ్యాలో క్లియర్గా తెలుసుకుందాం. అన్నిటికన్నా మొదటి స్టెప్ అప్లికేషన్ ఫీజు పే చేయడం. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఫీజు కట్టాకే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయగలరు. ఇంకో విషయం, ఈ ఫీజు నాన్ రీఫండబుల్, అంటే తిరిగి ఇవ్వరు. ఇక ఫీజు ఎంతంటే ఓసీ, బీసీ కేటగిరీల అభ్యర్థులకు ₹1000, అదే ఎస్సీ, ఎస్టీ ఇంకా పీడబ్ల్యూడీ కేటగిరీల వాళ్లకైతే ₹500 చెల్లిస్తే సరిపోతుంది. ఇప్పుడొచ్చేది చాలా చాలా కీలకమైన స్టెప్. దీన్ని డ్యూయల్ సబ్మిషన్ అంటారు. అంటే రెండు పనులు చేయాలి. ఒకటి, అప్లికేషన్ ఫామ్ని ఆన్లైన్లో ఫిల్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం. కానీ అంతటితో పని అయిపోలేదు. రెండోది, ఆ ఆన్లైన్ అప్లికేషన్ ప్రింటౌట్ తీసుకుని దానికి అన్ని సర్టిఫికెట్ల అటెస్టెడ్ కాపీలను జతచేసి రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా యూనివర్సిటీకి పంపాలి. గుర్తుంచుకోండి, ఈ రెండూ చేస్తేనే అప్లికేషన్ కంప్లీట్ అయినట్టు. హార్డ్ కాపీ పంపేటప్పుడు పోస్టల్ కవర్ మీద ఖచ్చితంగా ఇలా రాయాలి: "Application for the hiring of academic consultant in the department of" అని రాసి, ఆ తర్వాత ఏ డిపార్ట్మెంట్కి అప్లై చేస్తున్నారో ఆ పేరు రాయాలి. ఇది చిన్న విషయమే అనిపించచ్చు, కానీ అప్లికేషన్ సరైన చోటికి చేరాలంటే ఇది చాలా ముఖ్యం. So don't miss it. Right, ఇక మనం ఫైనల్ స్టేజ్కొచ్చేసాం. ఇక్కడ డెడ్లైన్స్ ఏంటి, ఫైనల్గా ఏమేం డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి అనే చెక్ లిస్ట్ని చూద్దాం. ఈ డేట్స్ చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. నవంబర్ 5వ తేదీన ఆన్లైన్ అప్లికేషన్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఇక హార్డ్ కాపీ యూనివర్సిటీకి చేరడానికి లాస్ట్ డేట్ నవంబర్ 17. ఈ డేట్ దాటితే కుదరదు, సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సరే, ఫైనల్గా అప్లికేషన్తో పాటు ఏమేం పంపాలో ఒకసారి చెక్ చేసుకోండి. Date of birth proof, educational certificates అన్నీ, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకవేళ అప్లికబుల్ అయితే, NET/SLET లేదా PhD certificate, teaching లేదా రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ ప్రూఫ్, కట్టిన ఆన్లైన్ ఫీజు రిసీప్ట్, ఇంకా రీసెర్చ్ పబ్లికేషన్స్ లేదా పేటెంట్ల అటెస్టెడ్ కాపీలు. ఇవన్నీ ఉన్నాయో లేదో ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవటం చాలా చాలా ముఖ్యం. సో అప్లికేషన్ పంపే ముందు ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. అంతా పర్ఫెక్ట్గా ఉందా? ప్రతి డీటెయిల్ కరెక్ట్గా నింపామా? అన్ని డాక్యుమెంట్స్ పెట్టామా? ఎందుకంటే అర్హత ఉండి కూడా ఒక చిన్న మిస్టేక్ వల్ల మంచి అవకాశం మిస్ అవ్వకూడదు కదా. అందరికీ ఆల్ the best.